ఏపీలో రెస్తో జగ్ చంద్రబాబు జగనే ఇక్కడ మైలవరం పరిస్థితుల్లో మైలవరం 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 కర్నాలా ఇక్కడ టీడీపీ నుంచి పోటీ చేసే అవకాశం పోటీ చేసే పరిస్థితుల్లో ఆయనకి వాడిపోతాడు ఎందుకండి ఎట్లా ఆయన ఇక్కడ ఏం దరకలేదు మాకు ఓకే ఏం పని చేయలేదు అది ఎట్లా ఉంది జగన్నాథ్ సీఎం మరొకసారి చంద్రబాబు వస్తున్నారట జగన్మోహన్ రెడ్డి పక్కాగా హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు చూసుకున్నట్టు మీ మైలవరానికి ఎట్లా ఉంది మైలవరంలో ఎవరు గెలవబోతున్నారు మైలవరంలో హండ్రెడ్ పర్సెంట్ నూటికి నూట యాభై పర్సెంట్ శరణాల తిరుపతి వ్యక్తి గెలుస్తాడు ఓకే ఇటు మీ పార్టీ నుంచి గెలిచి ఇప్పుడు టీడీపీలో పోండి కదా ఆయన పోటీ చేస్తే ఎట్లా ఉండబోతుంది ఆయన పోటీ చేస్తే భారీ మేరతో శరణాల తిరుపతి రావు కృష్ణప్రసాద్ గారు అయితే భారీ మేరతో అండి ఓకే ఎట్లా ఉంది ఎన్నికలు వస్తున్నాయి ఎన్నికల నోటిఫికేషన్ కూడా వచ్చింది వాళ్ళసారి సీఎం జగన్ కాబోతుండ చంద్రబాబు కాబోతుండ జగన్ గే అయితే అని జగన్ ఎందుకని చేస్తే బాగానే ఉంటుంది పరిపాలన దాకా ఇబ్బంది ఏం లేదు ఓకే ఇప్పుడు మైలవరానికి వస్తే మైలవరం నుంచి వైసీపీ వైఎస్ఆర్సీపీకి అంటే ఐడియా ఉందా ఉందా ఎవరు ఎవరు ఉన్నారు ఇప్పుడు కొత్త స్వర్ణాలు తిరుపతి ఇచ్చారు ఎట్లా ఉంది ఎలక్షన్స్ వస్తున్నాయి సీఎం ఎవరైతే బాగుండసారిగా ఉంది ఓకే అంటే మీ అంచనా ఎవరు వస్తే బెటర్ ఆలోచన ఉంది ఏముంది ఇప్పుడు ప్రస్తుతానికి జగనే రావాలండి ఎందుకని అది లేబర్కి చాలా చాలా రకాలుగా చేశాడు అండి ఈయన ఏంటి అనేది నాకు గుర్తు కానీ అయితే లేబరు లేబర్కి మటికి చాలా సేఫ్టీగా ఉంది ఆయన చంద్రబాబు నాయుడు పదివేలు ఇవ్వడానికి చాలా కష్టంగా వేశాడు దీని ఎన్ని డబ్బులు ఇచ్చాడండి వైసీపీ అంటే ఆయనకి ఎవరు ఎవరిని ఉంచబెట్టారనేది అనేది కాదు ముందు ఆయన పైన పైన బట్టి ఓటు ఎవరైనా కానీ ఎవరి నుంచినా పర్వాలేదు చిన్నపిల్లడి కూర్చున్నా ఏం ఇబ్బంది లేదు ఆయనకి వేస్తారు కృష్ణప్రసాద్ అంటే ఆయన వాళ్ళిద్దరు పడలేదు కాబట్టి ఏమైంది ఏంటనేది తెలియదు చేయటం అయితే బాగానే చేశాడు ఆయన ఆయన చేయడం అయితే బాగా చేశాడు ఐదు సంవత్సరాలు బాగానే చేశాడు ఆయన పోటీ చేస్తే గెలుస్తాడు టీడీపీ అనేది ఆయన జగన్ బట్టి ఈయన గెలవాల్సిందే కానీ ఆయన టీడీపీని బట్టి బట్టి గెలవాడు సీఎం చంద్రబాబు చెప్పలేము ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంది నాకు జగన్ వస్తే బాగుంటుంది మరోసారి సీఎం జగన్ చంద్రబాబు జగన్ ఇక్కడ లోకల్లో మైలవరండి ఎట్లా జగన్ మైలవరణ మైలవరంలో ఇప్పుడు క్యాండిడేట్ ఎవరు ఉన్నారు మీకు వైఎస్ఆర్సీపీ నుంచి స్వరాల తిరుపతి యాదవ్ ఉన్నారు టీడీపీ నుంచి మీకు ఇంత ముందు ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో కృష్ణప్రసాద్ స్వర్ణాల తిరుపతి యాదవ్ గెలవబోతున్నారా కృష్ణప్రసాద్ గెలవబోతున్నారా తిరుపతి అంటే ఎందుకని ప్రధాన ముందు మనకి వైఎస్ఐపీ వచ్చింది కాబట్టి మరి ఇక్కడ కూడా వైసీపీ వస్తుంది కన్ఫామ్ జగన్ సీఎం చంద్రబాబు అనుకుంటున్నారు ఎట్లా ఉంది పరిస్థితి ఇంకెవరన్నా కొత్తగా వచ్చే అవకాశం జగన్ జగన్ ఎందుకని అంటే ప్రజలు చేసిన అంటే ఏం సంక్షేమ పథకాలు ఏమొచ్చినాయి పిఎఫ్సు పెన్షన్ ఇప్పుడు ఇక్కడ లోకల్ ఎట్లా ఉంది పరిస్థితి మైలవరంలో ఎవరికి వెళ్ళబోతున్న చెప్పలేదు పైన అయితే జగన్ ఎట్లా ఉంది పరిస్థితి బాగుంది మాకు మహిళవరంలో ఎవరికి వెళ్ళవబోతున్నారు ఈనా తిరుపతిరావు మరి కృష్ణప్రసాద్ పరిస్థితి టీడీపీ నుంచి పోటీ చేస్తే పోతుందండి ఎట్లా పోటీ చేస్తే ఎట్లా ఉండబోతుంది లేరు ఎందుకని పార్టీలో నుంచి పార్టీలో మారాక ఇంకా ఆయన ఎవరు వస్తారు ఎవరు నమ్ముతారు ఆయన్ని అంటే అలా ప్రధానంగా చెప్పేది అంటే ఈ పార్టీ అభివృద్ధి చేయలేదని వైసీపీ అభివృద్ధి చేయలేదు టీడీపీ పోయినా చెప్తున్నారు పార్టీలు మారే రంగులు మార్చే వాళ్ళకి ఓట్లు ఎవరు వస్తారండి ఎట్లా ఉంది ఏపీలో ఎలక్షన్ జగన్ గారు సీఎం చంద్రబాబు మీ ఒపీనియన్ గారు రావాలనే కోరు జగన్ గారు రావాలి ఇక్కడ మైలవరం పరిస్థితి మైలవరంలో చూసుకుంటే వైఎస్ఆర్సీ నుంచి లోకల్ క్యాండిడేట్ బీసీ క్యాండిడేట్ స్వర్ణాల తిరుపతి యాదవ్ టికెట్ ఇచ్చారు సో ఇప్పుడు టీడీపీ నుంచి ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో కృష్ణప్రసాద్ ఆయన టీడీపీ నుంచి టీడీపీ గెలవబోతున్నా వైసీపీ గెలవబోతుంది ఇక్కడ వైసీపీ

పోటీ ఆయన తిరుపతిరావు ఇప్పుడు టీడీపీ నుంచి మీ పాత ఎమ్మెల్యే ఉన్నాడు కదా ఇప్పుడు పాత ఆయన ఉన్నప్పుడు బాగానే ఓకే అది ఇప్పుడు వైసీపీ గెలిచే అవకాశం ఉందా లేకపోతే ఇక్కడ ఇక్కడ మైలవరంలో వైసీపీ వైసీపీ క్యాండిడేట్ ఎవరు సోనాల్ తిరుపతి ఓకే జగన్ సీఎం చంద్రబాబు హండ్రెడ్ పర్సెంట్ జగన్ అవుతుంది ఎందుకు అనుకుంటున్నాను అది అంతే ఆయన చేసిన సంక్షేమ పథకాలు కానీ ఆయన చేసిన అభివృద్ధి కానీ ఓకే దాన్ని బట్టి ఇంకా చూడక్కర్లా ఆయన వస్తాడు మళ్ళీ ఓకే అంటే ముఖ్యంగా విద్య సరిగా ఇవ్వట్లేదు అని చెప్పి చంద్రబాబు వారి విద్య లేదు విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు లేవు నేను వస్తే ఉద్యోగ అవకాశాలు ఇప్పిస్తా ప్రతి సంవత్సరం రెండు మూడు లక్షల ఉద్యోగాలు కల్పిస్తా అని చెప్తుంది అంటే ఇంతకుముందు ఉన్న పరిస్థితుల్లో ఎట్లా అంటుంది ఎవడన్నా జీవితారన్న మనమే అన్ని ఎందుకు నమ్ముతాం జగన్ ఇన్ని జాతంటే కనిపించే వాళ్ళు కనపడితే కళ్ళుని చూడొచ్చు కళ్యాణం నడిచి చూస్తాం మనం చూడలేం కదా మైలవరం పరిస్థితిలో మైలవరంలో ఎవరికి వెళ్ళబోమైలవరం మళ్ళీ సార్ తిరుపతి గారికి టికెట్ ఇచ్చారు కానీ ఆయన మళ్ళీ గెలవచ్చు అంటే ఇప్పుడు ఇందులో మీ ఎమ్మెల్యే ఉన్నటువంటి సపోజార్ ఆయన గెలిచపరిస్తుందా టీడీపీహెచ్ పోటీ చేస్తే అంటే ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి మోహన్ మోహన్ చూసి ఓట్లేసేస్తారు కాబట్టి ఇప్పుడు ఆయన మనకు వ్యతిరేకమైపోయారు కాబట్టి ఇంకా ఆయన్ని ఎవరు అంతగా చూసుకోరు అని అనుకున్నాం మరి నేను ఓకే